ఏంటి బావా ఏటి ఆలోచిస్తున్నావు
ఉమ్. ఒరే శర్మ రేపు గుళ్ళో మీ నాన్నకు బదులు నువ్వు ఉంటే ఎలా ఉంటది ఉమ్?
ఆ బా ఆ. చాలా చండాలంగా ఉంటది ఎందుకంటే మా బాబు గుళ్ళో ప్రసాదానికి వెళ్తేనే ఏరా నీకు పని పాట లేదా అని తిడతాడు. ఈ గుళ్ళోకి వెళ్ళి మంత్రాలు చదువుతాను అనేసి అంటే అరే నీకు మతం అయిందా లేక మందు కొట్టొచ్చావా అని క్లాస్ పీకుతాడు. ఎందుకు బా నాకు ఈ రిస్క్?
రే శర్మ, నువ్వు మందు కొట్టినా మీ నాన్న నిన్ను కొట్టినా రేపు పొద్దున్న గుళ్ళో నువ్వు ఉండాలి అంతే ఉమ్?
ఆ. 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 అంతేనంటావు సరే బా ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు ఇచ్చేస్తా అలాంటిది ఒక్కరోజు గుడిలో పూజారిగా చేయలేనా చేస్తా ట్రై చేస్తా మా బాబుకో బిస్కెట్ వేస్తా నీ కోరిక తీర్చేస్తా
Good boy ఉమ్.
నానోయ్ నా పురోహితం
అబ్బబ్బబ్బబ్బబ్బా ఒరే నాలిక మందు పెదవా నువ్వు పురోహితం చేస్తే ఆ మంత్రాలు కూడా శరణ మహాప్రభు అని దేవుడి పాదాలు పట్టుకుని ఘోషిస్తాయిరా వేధావా.
ఆ. ఆ, ఇప్పుడు బావకేం చెప్పాలి?
రామ్ గోపాల్ శర్మ, ఒరే రామ్ గోపాల్.
ఒక యాచకుడి కోసం మరో యాచకుడు తగలడ్డాడు. వేధవాలు ఊరును భ్రష్టు పట్టిస్తున్నారు.
ఏంటి పెద్ద శర్మ గారు గుళ్ళో చదవాల్సిన మంత్రాలు ఇంట్లో చదువుతున్నారు భేషుగ్గా?
నానా నానా నానా.
ఏంట్రా శర్మ, మీ నాన్నకు నోరు బాలేస్తుంది.
బా, కార్యం జరగాలంటే కొన్ని కర్మలు అనుభవించాలి బా. నువ్వు నాకు పని అప్ప చెప్పావు కదా, నేను చేస్తా, నువ్వుండు నానా నువ్వు ఆగు నానా, నువ్వు ఆడు వెళ్ళిపోతావు. మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను ఏదో గోడ.
ఆ కండు వాయిటిచ్చి తగలడరా.
ఆ, నువ్వు ఒప్పుకుంటేనే ఇస్తా, లేదంటే నీ విశ్వరూపం ఊరంతా చూస్తది, తర్వాత నీ ఇష్టం.
అయినా నేను ఒప్పుకోను యాబ్రాసి వేధవా. హారతి మీద ఒట్టేయిరా.
దేనికి నాన్నా?
మనిషి అన్నాక కష్టపడి పని చేసుకుని బ్రతుకుతాడు, కానీ నువ్వు దేనికి పనికిరాని పనికి మాలిన వెధవు కదా. ఇది నా నమ్మకం కోసం.
మ్, నాన్న.
ఆలయాన్ని అపవిత్రం చేయకుండా ఉండాలంటే నాదొక షరతు.
ముందు ఆ షరత్ ఏంటో చెప్పు తర్వాత ఒట్టేయాలో లేదో నేను డిసైడ్ అవుతా.
ముందు నువ్వు ఒట్టేయ్ తర్వాత చెప్తాను.
ఒట్టేసి ఒట్టేసి.
ఉమ్, ఇప్పుడు చెప్పు
రేపటి నువ్వు పురోహితం స్వీకరించాలంటే ఆ వెధవలతో తిరగడం మానేసి చక్కగా గుళ్ళో ఉండాలి పట్టుకో.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. అమ్మా ఇటు జంపు హ, నా పిచ్చిగాని స్వామి నన్ను అడ్డెట్టుకుని నిన్ను వాడేసుకున్నాడు ఈడు.
ఏంట్లే గుళ్ళోకి వెళ్తున్నారా?
లేదురా గూటి బిళ్ళ ఆడుకుందామని వచ్చాం.
ఆ, ఒక్క ఐదు నిమిషాలు ముందు వచ్చుంటే అదిరిపోయే పూజ చేయించేవాణ్ణి.
సర్లే మార్నింగ్ వద్దాం.
ఆ, అమ్, అది కూడా మీకు కుదరదులే అమ్మా.
ఏ?
ఆ పొద్దున్నే రెండు గంటలకల్లా నేను గుడి తెరిచి మూడో గంటకల్లా మూసేస్తాగా అప్పటికి మీరింకా లేవరుగా.
అయినా దేవుడి దర్శనానికి వస్తే దరిద్రుల్లా నువ్వెదురు పడ్డావేంట్రా?
ఆ ఆ, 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 ఆహా.
దరిద్రుడని దరిద్రుడా దరిద్రుడు
అంటే మా నాన్న ముసలోడైపోయాడుగా, అందుకని రిటైర్మెంట్ ఇచ్చేసా. ఇక గుడి గుడి పగ్గాలు రెండు నా చేతుల్లోనే ఉన్నాయి. అయినా మీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, మీ పేర్లు గోత్రాలు చెప్పిపోండి, ఉదయాన్నే ఫస్ట్ పూజలో మీ పేర్లు దేవుడి చెవిలో వేసేస్తా.
వద్దులే, మీ నాన్న ఉన్నప్పుడే వస్తాం.
ఆగవే.
అయితే మర్చిపోండి, దేవుణ్ణి చూడాలి అనే ఆశ మర్చిపోండి.
ఆగవే. కౌండిన్యస గోత్రం చైత్ర.
కౌండిన్యస గోత్రోద్భవతి చైత్ర నామధైవతి. ఏమా రాశి మీ తాతొచ్చి చెబుతాడా?
కొత్తగా రాసి అడుగుతున్నావేంట్రా?
మా హయాంలో అలాగే ఉంటుంది. నచ్చితే చెప్పి చేయించుకోండి, లేదంటే ఇక్కడ నుండి పొండంతే.
సరే రావే పోదాం.
ఏ పూజ బాగా చేయండి. నాది కన్యారాశి.
ఏమిటమ్మా అది?
నాది కన్యారాశి.
ఇంకొక్కసారి.
నాది కన్యారాశి.
బాబా!
స్వామి స్వామీజీ.
స్వామి స్వామి స్వామి
స్వామి
స్వామీజీ.
స్వామి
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 ఏమిట్రా అరుపులు కాకుల్లాగా అసలే నేను ధ్యానంలో ఉన్నాను సమంతాతో
ఆ సమంతాతో
యాగం చేయిస్తున్నానయ్యా అంతకన్నా ఏముంటుంది నా పత్యాపారం ఆ.
క్షమించండి స్వామి ఇన్నాళ్ళు నాకు మాత్రమే తెలుసు ఇప్పుడు మా వాళ్ళకి తెలిసిపోయింది మీ మహిమ
ఉమ్. ఆ.
అవును స్వామి అందుకే ఆనందాన్ని మీతో పంచుకుందామని వచ్చాం
ఆ.
ఆనందాన్ని తర్వాత పంచొచ్చు ముందు ఆ స్వీట్లు పంచు మామా
తీసుకోండి స్వామి
ఆ, ఆ.
ఊ, ఊ.
ఆ
మీరు చెప్పినట్టు నా లవర్ది కన్యారాసే స్వామి
ఇదేంటి నా పత్యాపారం ఎలా జరిగింది వీణ్ణి మానసికంగా కొట్టాలనుకుంటే మరింత ఉత్సాహంతో ఊపుకుంటూ వచ్చాడు
ఏం ఆలోచిస్తున్నారు స్వామి ఆ, ఉమ్.
ఆ? ఆ.
ఒక్క రాసే కదరా కలిసింది. ఇప్పుడు చూడు, భూమి బక్రించేసి నేలను నాకించేస్తాన్రా. నీ తలరాత నేను మారుద్దాం అనుకున్నా, నాకన్నా ముందే రాసిన నీ విధిరాత చాలా స్ట్రాంగ్గా ఉంది నాయన. నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్యారాశిలో పుట్టిన కన్య అయినా సుమంగలైతే కదా నీ సొంతం అయ్యేది.
అర్థం కాలేదు స్వామి.
అర్థం కాపోవటానికి ఏముంది నా పత్యాపారం? ఆ కన్య నీది కావాలంటే నీకన్నా ముందే వేరొకరితో కళ్యాణం జరిగితేనే అది నీదవుతుంది.
ఆ, ఇంకో దారి లేదా స్వామి?
ఈ దారి కాకపోతే ఇంకో దారి వెతుక్కోవటానికి ఇదేమన్నా గూగుల్ మ్యాపా నాయన? దరిద్రం, ఇక అంతా పత్యాపారమే.
పర్లేదు స్వామి, వందకి ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యే బ్యాచ్ నేను. ఆల్రెడీ మీరు చెప్పిన రెండిట్లో ఓ దాంట్లో పాస్ అయిపోయాను కదా, అంటే ముప్పై ఐదుకి ఇంకో పదిహేను కలుపుకొని యాభై వచ్చినట్టే కదా. ఉం?
ఆ అమ్మాయి నీ హైట్ కన్నా ఐదు సెంటీమీటర్లు తక్కువ ఉంటుంది.
అవును స్వామి.
నీ వెయిట్ కన్నా ఐదు కిలోలు తక్కువ ఉంటుంది, అవునా?
తెలీదు స్వామి.
సరే, నీ కోసం ఇంకొకటి అడుగుతాను చెప్పు.
ఆ అమ్మాయి ఎప్పుడు డల్గా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది కదూ?
మీకెలా తెలుసు స్వామి?
నేను అడిగిన రెండింటిలో నీ దగ్గర ఒక్కదానికే సమాధానం ఉంది. అందుకే చెప్తున్నాను, నువ్వు ఇలా మాట్లాడితే ఆ అమ్మాయిని రాహువు శిక్షిస్తాడు.
నేను రక్షిస్తాను.
దరిద్రానికి దుమ్ము దులిపి ఫ్రేమ్ కట్టి పూజ గదిలో పెట్టుకుంటానంటున్నావు. ఇక అంతా పత్యాపారమే.
ఏదేమైనా స్వామి, వదిలే ప్రసక్తే లేదు.
ప్రాణం పోయినా కూడా వదలవా?
నేను పోయినా పర్లేదు స్వామి.
నేను చెప్పింది నీ గురించి కాదు, అమ్మాయి గురించి.
స్వామి!
నిజమే నాయనా, నీరు పల్లానికి చేరుతుంది. నీ ప్రేమతో ఆ పిల్ల ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోతాయి. ఇక అంతా పత్యాపారమే. అవన్నీ ఇక్కడ పెట్టి బయలుదేరండి.
నమస్కారం.
నన్ను దీవించండి స్వామి.
ఉమ్, ఉమ్, అతి వినయం దూర్త లక్షణం. ఒరే సీనుగా, నీకు ప్రేమ కావాలి, నాకు నీతో పగ తీరాలి. అందుకే ప్రేమతో కొడతాన్రా. ఇక అంతా పత్యాపారమే. ఓం నమ శివాయ.
ఆడు బా ఆడకుండా ఆలోచిస్తున్నావేంటి?
ఇంకేం ఆలోచిస్తాడ్రా, ఆ చైత్ర గురించి ఆలోచిస్తుంటాడు.
ఆహా, అంత ఆలోచన ఎందుకు బా దాని గురించి?
ఆ.
ఏట్లు వెళ్తున్నారా కోటిపల్లి?
కోతులు ఎదురొచ్చాయిగా ఎక్కడికైనా వెళ్ళాలి.
అమ్మడి అమ్మ
వాళ్ళకి మంచి పని చేసావే. ఏ? ఏమైంది అతనికి? Oh my God
ఈలేట్రా పంట ఎక్కకుండా పడవెక్కారా?
బావా బావా ఒరేయ్ బావా త్వరగా పరిగెట్టురా.
ఆ, ఏమరబ్బా ఆ,
గురుగారు.
చెప్పు నాయనా.
మీరు చెప్పినట్టుగానే మా వాడు నీళ్ళలో పడి కొట్టుకుపోతున్నాడు.
పోన్లేరా కొట్టుకుంటూ పోయి ఎక్కడో ఒక దగ్గర తేల్తాళ్లే.
అలాగే గురుగారు.
ఆ సీనుగాన్ని గంగపాలు చేద్దాం అనుకున్నాం ఆడే గంగపాలు అయిపోయాడు ఓం నమ శివాయ ఇక నిశ్చింతగా పడుకోవచ్చు.
Seenu help! Seenu! Seenu తొందరగా రా! చేయవు చేయవు అయ్యో
రేయ్
మై గాడ్
చెయ్యి చూడు.
రే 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 రే.
ఏ మాటకా మాట చెప్పాలి.
మరే ఊరంతా అదే అనుకుంటున్నారు. వాడు బాధ్యత తీసుకుంటే ఎంత రిస్కైనా చేస్తాడు వెధవ.
అరే మొన్న ప్రేమలో పడ్డావు నిన్న గోదావరిలో పడ్డావు ఇప్పుడు టెన్షన్ పడుతున్నావా?
టెన్షన్ పడక నీ.
ఆ,
ఆ, ఇక్కడేనమ్మా.
ఎక్కడ?
అదిగో చైత్ర వస్తుంది.
అయినా వాడు పిలిస్తే మనం వెళ్ళాలా?
ఆ, ఆ,
ఆ, అది కాదే, నిన్న అంత రిస్క్ చేసి అతన్ని కాపాడాడు కదా థ్యాంక్స్ చెప్తే బాగుంటుందిగా.
ఆహా
నువ్వెంత మంచిదానవమ్మా. కొందరున్నారు బ్రెయిన్ బీరువాలో పెట్టి నోటిని డ్రైన్ లా వాడతారు.
దేనికి?
ఇంకెందుకు, తిట్టడానికి తినడానికి.
ఏంట్రా అంటున్నావు?
నువ్వు విన్నావుగా, నేను అన్నది అదే పదని.
థ్యాంక్స్ సీను
యాక్చువల్లీ నేనే నీకు థ్యాంక్స్ చెప్పాలి పిలవగానే వచ్చినందుకు.
ఏంటి విషయం?
ఏం లేదు, నేను మా గురుగారిని కలిశాను.
అయితే?
ఏయ్ ఉమ్.
అల్లుడు కంట్రోల్ యువర్ సెల్ఫ్ వసుదేవుడంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు.
ఏ
కొద్దిసేపు బీపీ కంట్రోల్ చేసుకో. పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నానో విను. ఆ, ఆ, అది
నాకేదో వీళ్ళ మీద డౌట్ కొడుతుంది లోపల ఏదో జరుగుతుంది.
ఆ,
పద వెళ్ళి చూద్దాం.
ఏం జరుగుతుంది లోపల?
ఏంట్రా ఇదంతా?
ఏయ్ ఏర్పాట్లు చేసిన వాళ్ళని చెప్పమా తొక్కలో కంగారు తత్.
ఏంటి సీను ఇదంతా?
అది ఆ,
అలా నసుగుతావేంటి అల్లుడు మ్యాటర్ చెప్పేయకుండా
నీ జాతకాలు బాలేవని మా గురుగారు చెప్పారు నిన్ను ఆ అరటి చెట్టుకిచ్చి పెళ్లి
అయితే
ఆ,
చేస్తే అంతా
ఆ.
ఆ,
బాగుంటుందంట
ఆ,
నా పర్సనల్ విషయాల్లో ఎంటర్ఫేర్ అవడానికి నువ్వెవరు
అది కాదు చైత్ర.
ఏది కాదు, నువ్వు అల్లరి మాత్రమే చేస్తావనుకున్నా, కానీ ఇలా అల్లరి పాలయ్యే పనులు చేస్తావని అనుకోలేదు అయినా నా గురించి నీకు ఏం తెలుసని నీ ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు
అయినా వాడితో మాటలంటే చెప్పు తీసుకుని కొట్టక అసలు పిలవగానే రావడం మనది తప్పు.